ప్రకాశం జిల్లా అర్ధవీడు మండలం రంగాపురం గ్రామంలో నీటి సమస్యను పరిష్కరించి తమను ఆదుకోవాలని ఉపముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు టీవీ సెవెన్ న్యూస్ ఛానల్ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నారు రంగాపురం గ్రామస్తులు. గ్రామంలోని జవ్వచేరు కుంటలో పూడిక తీసి కట్టను పటిష్టంగా నిర్మిస్తే తమ గ్రామానికి త్రాగు మరియు సాగునీటి సమస్యలు తీరిపోతాయని అంటున్నారు. గత ప్రభుత్వం పల్లెలపై దృష్టి సారించి ఉంటే తమకి సమస్యలు ఉండేవి కాదని, ఇక యంత్రాంగం వైఫల్యమే పల్లెల దుస్థితి కారణమని ఎద్దేవా చేశారు.
పద్నాలుగు నుంచి మీకు ఏమైనా లాభమేనా, లాస్ అయిందా?
లాసే.
లాసే.
కాకినాడ ప్రాజెక్టు పడది, మాకు పోవడానికి దారి అది, మాకు దారి లేదు.
ఆ, ఆ, దారి లేదు.
ఈ అడవులు నిలబడిపోతాం. ఈ అడవులు నిలబడిపోతే మాకు మార్గాలు ఏవాళ్ళకి ఇటో ఇటో దారి ఉండాలిగా.
ఆ, ఆ,
ఆ దారి మార్గం ఇప్పుడు అర్ధ పొరవ అన్నారు, అది అన్నారు, అది లేదు, ఇది లేదు, మాకు యాది లేదు, మధ్యలో ఉన్నట్టే.
ఆ, ఆ,
రేపు అడవి జీవాలు ఆడ నీళ్ళు నిలబడే అడవి జీవాలు చుట్టూ ప్రాంతంలో ఉంటాయి, మాకు నెట్వర్క్ లేదు.
ఓకే. ఆ. ఇప్పుడు మా మావుటూరు దగ్గర మీకు రోడ్డు ఏర్పాటు చేస్తున్నారు, అటు అవతలికి ఏదో మండలంలోకి.
అది అది బాగా అది మాకు చాలా దూరం సార్, అది చాలా చుట్టూ.
అది రోడ్డు కాదా? చాలా దూరం.
మళ్ళీ అక్కడ పోయి మళ్ళీ తిరిగి మళ్ళీ అటు పోవాలి.
అవును. ఆ, ఆ, ఆ రోడ్డు ఎక్కడెక్కడికి ఉంటుంది?
చాలా కష్టాలు మాకు. ఆ రోడ్డు మామిడి కాడ నుంచి అటు కందుకూరు, మిట్టమీన పల్లె అటు పోయి పోవాలంటే మళ్ళీ ఎన్ని కొట్టి మళ్ళీ ముందుకు పోవాలి.
ఆ, ఆ, ఆ,
అటు మాకు కుదిరేది కాదు. మాకు ఇది అర్ధవీడు పురవ రోడ్డు పడితే మాకు సింపుల్ సార్.
ఆ. అది ఎటువైపు?
మా సమస్య ఏం లేదన్నా, వచ్చిన నీళ్ళు వచ్చినట్టే వెళ్ళిపోతుండయి. నీళ్లు నిలబడిన నాళ్ళు అంత దాని అది కూడా వచ్చినట్టే వెళ్ళి చెర్ల ఏం నీళ్ళు నిలబట్టం లేదు, బొక్కలు పడిపోతున్నాయి, బూడిపోయి మేము ఏమో మాకే అర్థం కావడం లేదు.
బూడిపోయింది, బోర్లు లేవు.
మా కలి బోర్లు లేవు, ఏం చేయాలో ఏమో మాకే అర్థం కావడం, అప్పుల పాలు చేస్తున్నాం అయితే.
చెరువు పెద్ద చెరువేను డబ్బు
పెద్ద చెరువే, నీళ్ళు ఆ నుంచి ఆడదనక ఉంటాయి అంతవరకు, ఇంకా పైకి సుక్క నిలబట్టంలే, బొక్కలు పడి
ఇక్కడ ఎంతవరకు అంతవరకు.
మాకు.
వెళ్ళిపోతున్నాయి.
సర్పంచ్ గారు పట్టించుకోలేదా ఇది?
సర్పంచ్ పట్టించుకోవడంలో ఎవరు పట్టించుకోవడంలే అసలు.
ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారికి
ఎవరు ఎవరు ఎమ్మెల్యే గిమ్మెల్యే ఎవరు.
తాగను కూడా నీళ్లు లేకున్నా కానీ లేని కాడ తీసుకుపోయి వేస్తారు.
ఎంఆర్ఓ కూడా కంప్లైంట్ చేశారా?
అయి.